ఈ పేషెంట్కి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, వన్ ట్యూబ్ బ్లాక్. చాలామంది వన్ ట్యూబ్ బ్లాక్ అవుతే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదా అని అనుకుంటారు. సో ఇది గర్భాశయం, టూ ట్యూబ్స్ అనమాట. So husband and wife together ఉంటే స్పర్మ్ బోత్ the ట్యూబ్స్లో వెళ్తాయి. ఒకటి బ్లాక్ ఉందనుకోండి, ఇంకొకటి ఓపెన్ ఉంటే అండాశయం నుంచి ఓవ్యులేషన్ అవుతే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మంచిగా ఉంటుంది. ఒక మంత్లో 12 సైకిల్స్ అంటే 6 సైకిల్స్ ఒక్క సైడ్ ట్యూబ్లో, ఇంకొక 6 సైకిల్స్ ఇంకొక సైడ్ ఎగ్స్లో అవుతుంది. కాబట్టి ఛాన్సెస్ are good. IUI కూడా వన్ ట్యూబ్ బ్లాక్ ఉంటే చేసుకోవచ్చు. But end of the day ఆ ట్యూబ్ ఎందుకు బ్లాక్ అయింది, ఇన్ఫెక్షన్ వలన, ఇంకొక ట్యూబ్ పని చేస్తుందా లేదా అని ట్యూబ్ టెస్ట్ చేసి చూసుకోవాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే టూ ట్యూబ్స్ బ్లాక్ అవుతే ప్రెగ్నెన్సీ వస్తుందా అని. టూ ట్యూబ్స్ బ్లాక్ అయితే న్యాచురల్గా వచ్చే ఛాన్సెస్ లేదు, ఐవీఎఫ్ is best. But ఇంకొకటి ఇక్కడ టూ ట్యూబ్స్ బ్లాక్ అయ్యి ఎలా తెలిసింది, హెచ్ఎస్జిలో ఒక్కొక్కసారి పెయిన్ వల్ల ఇలా భయపెట్టి టూ ట్యూబ్స్ బ్లాక్ అన్నట్టు ఉంటుంది. మళ్ళీ రిపీట్ చేయాలి టెస్ట్. రిపీట్ టెస్ట్లో కూడా టూ ట్యూబ్స్ బ్లాక్ ఉంది, వాపు ఉందంటే ఐవీఎఫ్ బెటర్ అండి, టైం వేస్ట్ చేసుకోకండి.